హాయ్ ఫ్రెండ్స్, మీరు PLI ఏజెంట్సా? ఇప్పటికే PLI customer దగ్గర ఓపెన్ చేశారా? నెల నెల ఇన్సెంటివ్ ఎంత పడుతుందో తెలియడం లేదా? అయితే మీ ఫోన్లోనే యాప్ ద్వారా అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో, ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. పోస్ట్ ఇన్ఫో యాప్లో ఎలా లాగిన్ అవ్వాలో చూద్దాం. రిజిస్టర్ మీద ట్యాప్ చేయండి. పైన కనిపిస్తున్న స్క్రీన్లో మీ PLI agent code, me date of birth రెండు ఎంటర్ చేసి కింద కనిపించే క్యాప్చా కోడ్ను కూడా ఎంటర్ చేయండి. Then submit the details. ఇక్కడ మీ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. అయితే పాస్వర్డ్ని క్రియేట్ చేసేటప్పుడు 8 డిజిట్స్ కన్నా తక్కువ కాకుండా చూసుకోండి. అప్పర్ కేస్ ఉండాలి, లోయర్ కేస్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్స్, నంబర్స్ ఇవన్నీ ఉండేలా చూసుకుంటే కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటుంది. Submit details. చూసారు కదా, పాస్వర్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. మళ్ళీ హోమ్ పేజ్లోకి వెళ్ళండి. ఏజెంట్ లాగిన్ మీద ట్యాప్ చేయండి. మీ PLI agent code, password ఇక్కడ ఎంటర్ చేయండి. కింద కనిపించే క్యాప్చర్ని కూడా ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ చేయండి. మీ PLI page ఇప్పుడు మీ పేరుతో ఓపెన్ అయింది, చెక్ చేసుకోవచ్చు. రిపోర్ట్స్ మీద ట్యాప్ చేయండి. ఫస్ట్ కనిపించే కమిషన్ రిపోర్ట్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ఏ నెల నుంచి మీకు రిపోర్ట్ కావాలో ఆ నెల సెలెక్ట్ చేసుకోండి. సంవత్సరం కూడా ఎప్పటి వరకు ఆ నెల ఆ సంవత్సరాన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు సబ్మిట్ కొట్టండి. ఫైల్ డౌన్లోడ్ అవుతుంది.
ఓపెన్ ఫైల్, నేనైతే బ్రౌజర్లో ఓపెన్ చేస్తున్నా చెక్ చేసుకోవడానికి. ఓకే, నా ఫైల్ ఓపెన్ అయింది. చూసారు కదా, ఇది ఆగస్ట్ మంత్ రిపోర్టు. ఎంతమంది పాలసీలు కట్టాను, ఎంత కమిషన్ జనరేట్ అయింది, మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇదేనండి PLI ఏజెంట్ కోడ్ ద్వారా పోస్ట్ ఇన్ఫో యాప్ నుంచి మీరు ఎలా లాగిన్ అవ్వాలి అనే డీటెయిల్స్ మీకు అందిస్తున్నాం. ధన్యవాదాలు.